తెలంగాణ సాధనలో తాను పార్లమెంట్లో పోరాటం చేశానని జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ అన్నారు. సాధించిన తెలంగాణలో కాంగ్రెసే కీలక బాధ్యత వహించిందని తెలిపారు. పదేళ్ల కాలంలో బీబీ పాటిల్ ఎంపీగా ఉండి ఏ పని చేయలేదని తెలిపారు. కనీసం బీబీ పాటిల్కు తెలుగు భాష కూడా మాట్లాడడం రాదని, ఆయన ఓ వ్యాపారవేత్త, వ్యాపారం కోసం రాజకీయాలకు వచ్చారని షెట్కర్ ఆరోపించారు. జహీరాబాద్ పార్లమెంట్ ఏర్పాటు తర్వాత తొలి ఎంపీగా ఎన్నికయ్యారని, ఈసారి తనకు అవకాశం ఇవ్వాలన్నారు షెట్కర్. కామారెడ్డిలో బీజేపీని నమ్మడం లేదని షబ్బీర్ అలీ అన్నారు. అలాగే నాలుగు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారని, ఈసారి కామారెడ్డిలోని యాభై వేల మెజార్టీతో తెప్పిస్తానని షబ్బీర్ అలీ ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ జిల్లా పర్యటనలో భాగంగా జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీతో మా input editor Srikanth face to face.
నమస్తే, welcome to iNews. మొత్తానికి రోజు రోజుకు ఎండవేడి పెరుగుతుంటే ఎన్నికల వేడి కూడా పెరుగుతోంది. లోక్సభ ఎన్నికలు తీరా దగ్గరకు వస్తున్నాయి. ఇట్లా నేపథ్యంలో అన్ని పార్లమెంట్ పరిధుల్లో కూడా ఆయా అభ్యర్థులు గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ప్రజల్ని ఓట్లేయమంటూ కూడా అభ్యర్థిస్తున్నారు. గతంలో ఏం జరిగింది, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలు గెలిస్తే ఏం చేస్తామంటూ కూడా పంచన్యాయం అంటూ కూడా ఒక గ్యారంటీ కార్డు ఇస్తున్నారు. అటు భారతీయ జనతా పార్టీ మోడీ గ్యారంటీ అంటున్నారు, కేసీఆర్ ఇప్పటికే బస్సు యాత్ర చేస్తున్నారు. సో తెలంగాణలో ఈ ఎన్నిక అన్ని పార్టీలకు ప్రధానమనే చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం పర్యటిస్తూ inews Zaheerabad చేరుకుంది. ప్రస్తుతానికి నాతో పాటు మాజీ ఎంపీ సురేష్ షెట్కర్ గారు, అట్లాగే షబీర్ అలీ గారు ప్రభుత్వ సలహాదారు, రాజకీయ సీనియర్ నాయకులు. సో ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది పరిస్థితి, ప్రస్తుతానికి సురేష్ షెట్కర్ గారితో మాట్లాడదాం. షెట్కర్ గారు నమస్తే. సో ప్రజల్లోకి వెళ్తున్నారు, గతంలో మిమ్మల్ని ఇక్కడ ఓడించడం జరిగింది, ఈసారి గెలుపు ధీమాతో వెళ్తున్నారు, ఏం చూస్తున్నారు, ప్రచారం ఎట్లా నడుస్తుంది?
బ్రహ్మాండంగా ప్రజాస్పందన ఉందండి. ఇప్పుడు మీరు మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడైనా ప్రజలు ఉత్సాహవంతంగా మరి వంద వందల సంఖ్యలో వేల సంఖ్యలో వచ్చి వచ్చి పార్టీలో కలుస్తూ ఉన్నారు. ఈరోజు మీరు ఇక్కడనే దోమకొండ మండలాన్ని మీ కళ్ళారా చూసి చూస్తూ ఉన్నారు. మా షబ్బీర్ అన్న గారి నాయకత్వంలో మరి మేము గతంలో కొన్ని తప్పులు అయినాయి, కానీ ఇప్పుడు ఆ తప్పు జరగనీయకుండా ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని వాళ్ళు భరోసా కల్పిస్తూ ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల్లో ఓ విశ్వాసం పెరిగింది. ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు అమలవుతున్నాయి, ఇంకా మిగతాది కూడా అమలవుతుంది. మళ్ళా రెండు లక్షల రుణమాఫీ కూడా ఆగస్టులో చేయబోతున్నామని రేవంత్ రెడ్డి గారు ఘంటా పథకం చెప్తా ఉన్నారు. మరి దాంతోపాటు కేంద్రం ఇచ్చే ఐదు న్యాయ కార్యక్రమాలు, ఆ ఐదు న్యాయ గ్యారంటీ కార్యక్రమాలు కూడా ప్రజల్లో మేము తీసుకెళ్తా ఉన్నాం. దాంతో కూడా మంచి స్పందన ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కనీసం ఒక లక్ష మెజార్టీతో నేను గెలవబోతున్నాను.
దోమకొండ లో మనం ఉన్నాం. ఇక్కడ నేను అంటే ఫస్ట్ టైం నేను దోమకొండకు వచ్చింది. ఈ దోమకొండ గురించి టీవీలో చూసినా ఆనాడు రామ్ చరణ్ పెళ్ళైంది, మెగాస్టార్ కొడుకు. సో చాలా బాగా అభివృద్ధి జరుగుద్దేమో అనుకుంటే కనీసం రోడ్లు కూడా సరిగా లేనటువంటి పరిస్థితి. దోమకొండలో ఉన్నాం కాబట్టి, కోట ముందే ఉన్నాం కాబట్టి మీరు గెలిచిన తర్వాత ఈ ఊరికి ఏం చేస్తారంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా ఇక్కడ చేసే ముఖ్య కార్యక్రమము, మేము అప్పుడు షబ్బీర్ అలీ గారు మేము అధికారంలో ఉన్న ఉన్న ఉన్నప్పుడు మా గోదావరి జలాలు ప్రాణహిత చేవెళ్ల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న లక్షన్నర రెండు లక్షల ఎకరాలకు చెరువులు కుంటలకు నీళ్ళు సాగు చేసే కార్యక్రమం ఉండే. మరి తెలంగాణ వచ్చిన తర్వాత న్యాయం అవుతుంది అనుకున్నాము. కానీ ఎటువంటి పది సంవత్సరాలు మీరు చూస్తూ ఉన్నారు, ప్రాణహిత చేవెళ్ళ పక్క పెట్టి కాళేశ్వరం తెచ్చి ఆ ప్రాంతమే మొత్తము సిద్దిపేట ఏ ఏదున్నా గజ్వేల్ ప్రాంతానికి తెచ్చి మల్లన్న సాగర్ కట్టి ఇక్కడ ఒక్క డబ్బు ఒక్క పైసా డబ్బు లేకుండా ఈ కామారెడ్డి ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేసినారు. ఈరోజు నిజంగా ఎప్పుడో ఈ ప్రాంతానికి గోదావరి జలాలు వచ్చేది ఉండే, కానీ రాకుండా ఈ కేసీఆర్ ప్రభుత్వము టీఆర్ఎస్ పాలన వలన అన్యాయం జరిగింది. దానికి తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా షబ్బీర్ అన్న గారి ఆధ్వర్యంలో కామారెడ్డి మేము పార్లమెంట్ ఎన్నికలు గెలిచిన తర్వాత ఈ గోదావరి జలాలను, ఎందుకంటే భూంపల్లిలో మీరు కాలువలు తవ్విండి ఉన్నాయి, మీరు వెళ్ళి చూడండి పదిహేళ్ళ కింద ఎట్టున్నాయి, గొంగడి అక్కడే వేసింది ఉంది. దానికి మేము ప్రాణహిత చేవెళ్ల ద్వారా ఈ ప్రాంతానికి రైతులకు సస్యశ్యామలంగా మరి భూములకు చేయాలని మా కోరిక ఉంది.
ఒకవైపు సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్, ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. మోడీ గ్యారంటీ, మోడీ వస్తే దేశం అభివృద్ధి చెందుతుంది, సుభిక్షంగా ఉంటుంది, ఎట్లాంటి దాడులు జరిగాయి, కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈసారి మోడీ మోహన్ చూసి ఓటేయండి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అధికారంలోకి వస్తే మళ్ళీ గతంలో ఎట్లాంటి పరిణామాలు చూస్తున్నామో అట్లాంటి పరిణామాలు చూస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
మోడీ గ్యారంటీ ఏముందండి? పది సంవత్సరాల కింద మోదీ గ్యారంటీ నల్లధనం స్విచ్ బ్యాంక్ నుంచి తెచ్చి పదిహేను లక్షలు ప్రతి బ్యాంక్ డిపాజిట్లు ఇస్తా అన్నారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతంగా ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉండకు భర్తీ చేయని మోడీ గారు మోదీ గ్యారంటీ ఏమో మాకైతే అర్థమవుతలేదండి. నిరుద్యోగ ఉద్యోగాలు లేవు, మరి ఏం గ్యారంటీ మోదీ గారు? మాకైతే అర్థమవుతుంది మోదీ గారి గ్యారంటీ అది. మరి ప్రజలే అర్థం చేస్తున్నారు. మా గ్యారంటీ చూడండి, మాది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు గ్యారంటీలతో పాటు కేంద్రం ఇచ్చే రేపు అధికారంలో ఇండియా ఏర్పడబోయే ప్రభుత్వంలో ఐదు గ్యారంటీలు, పదకొండు గ్యారంటీలు భారతదేశంలో అన్ని జనాలకు, అన్ని వర్గాలకు, అందరికీ సమన్యాయం చేసే కార్యక్రమాలు మా దగ్గర ఉన్నాయి.
ఈ జహీరాబాద్ సెగ్మెంట్ లో నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, రెండు స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఒక స్థానంలో బీజేపీ ఉంది. ఇక్కడ ముఖ్యమంత్రిని సైతం ఒక ఒకనొక సందర్భంలో ఇక్కడ ఓడించినటువంటి చరిత్ర. సో అక్కడ నుంచి ఆ రోజు షబీర్ అలీ గారిని వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేయడం జరిగింది. నాలుగు ప్రాంతాల్లో మీ కాంగ్రెస్ పార్టీ ఉంది, మిగతా ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు పనిచేస్తోంది? ఇంకోవైపు అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గానీ, కేటీఆర్ గానీ, కేసీఆర్ గానీ అంటున్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కరువు వస్తుంది, సో జహీరాబాద్ ని మళ్ళీ మనం కరువులో చూసుకుందామా అంటూ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడ్డదండి.
ఎప్పుడే డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, అప్పటికి చలికాలం ఉన్నది. చలికాలంలో వచ్చిన తర్వాత వర్షాలు పడతాయా అంటే ఏదో రాజకీయంగా మాట్లాడేది తప్ప అటువంటి కార్యక్రమం ఏం లేదు. నిజంగా న్యాయం జరిగేది మా కాంగ్రెస్ పాలనలోనే. ఈ జహీరాబాద్ పార్లమెంట్కు అక్కడ సింగూరు జలాలు మొన్న కూడా ముఖ్యమంత్రి వచ్చినప్పుడు చెప్పాం, సింగూరు జలాలు ఉన్న హక్కు మా మా ప్రాంతానికి, జహీరాబాద్ ప్రా పరివాహక ప్రాంతానికి రావాలా. ఇక్కడ కూడా గోదావరి జలాలు ఉన్నది మా ఎల్లారెడ్డి మా కామారెడ్డి నియోజకవర్గం రావాలనే మేము మా డిమాండ్ ఉంది అండి. వాళ్ళు చెప్పేవన్నీ రాజకీయాలు చెప్పి వాళ్ళ ప్రాంతానికి అభివృద్ధి చేస్తున్నారు కానీ ఈ ప్రాంతానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, రాజకీయం చేస్తా ఉన్నారు.
గతంలో ఈ నియోజకవర్గం ఏర్పడ్డప్పుడు మీరే ఎంపీగా గెలిచారు. ఆనాడు మీరేం చేశారు? ఇప్పుడు మళ్ళీ గెలిస్తే మీరేం చేస్తారు?
ఎంపీగా మొట్టమొదటి కార్యక్రమం ఇక్కడ ప్రజలు ఎప్పుడు నేను వచ్చినప్పుడు తెలంగాణ దేవాలు సార్, మా ఎంపీ గారిని పోరాడాలి సార్ అని మాకు ఎక్కడ ఉన్నా అదే మాకు చెప్పేవాళ్ళు. వీరి వీరి ప్రోత్సాహంతో వీరి కోరిక అనుగుణంగానే చూస్తే ఆ ప్రాంతం మా ప్రాంతంలో తెలంగాణ వాదం లేకుండే, కానీ తెలంగాణ వాదం ఈ ప్రాంతం లేకుండే నా ఎంపీగా. మరి మేము మా వీరి కోసం పార్లమెంట్లో పోరాడినాము, మా పార్టీకి ఒప్పించినాము, తెలంగాణ తెచ్చిన మొట్టమొదటి కార్యక్రమం తెచ్చామండి. అదే మా పెద్ద ఘనత ఈరోజు తెలంగాణ తేవడం. దాంట్లో ఒక పన్నెండు మంది కాంగ్రెస్ ఎంపీల్లో నేను ఒక ఎంపీగా నా ప్రయత్నం చేసి తెలంగాణ బిల్లు పాస్ చేయించడం జరిగింది.
గెలుపుని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? భారీ మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? చేస్తే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
కనీసం లక్ష మెజారిటీతో గెలవబోతున్నానండి. బీబీ పార్టీలు గత పది సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ప్రజలు అందుబాటులో లేడు. ఆయన బీబీ పార్టీ అంటే బిజినెస్ పార్టీలో ఒక కాంట్రాక్టరు, ఆయన మన తెలుగు భాష కూడా మాట్లాడిన పరిస్థితి. మరి పది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఆయన ఆయన ఇప్పుడు ఏదో కారు దిగి పువ్వు మీద ఎక్కినాడు అవకాశాల రాజకీయం కోసం. ఏదైనా ఉంటే దేవుడి పేరు మీద నాకు ఓట్లు పడతాయి, ఆ మోదీ పేరు మీద ఓట్లు పడతాయని ఆశిస్తా ఉన్నాడు తప్ప ఆయన వ్యక్తిగతంగా ఈ ప్రాంతానికి చేసింది ఏం లేదు.
కారు దిగి ఆయన పువ్వు చేతిలో పట్టుకున్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అభ్యర్థి ఉన్నారు. సో ఈ ఇద్దరిలో ఎవరు పోటీ అనుకుంటున్నారు?
ట్రయాంగిల్ ఫైట్ ఉంది. ట్రయాంగిల్ ఫైట్ బీజేపీ మత రాజకీయం చేస్తూ ఉంది, వీళ్ళేమో లేనిపోని గ్యారంటీలు అయితలేవు అయితలేని వీళ్ళు అంటున్నారు. కానీ ప్రజలు మా కాంగ్రెస్ పార్టీ మీద, మా మా ప్రభుత్వం మీద, మా నాయకత్వం మీద పూర విశ్వాసంలో ఉన్నారు.